దానిలో వీళ్ళు ఏదేదో మాట్లాడతారు, మనం పట్టించుకునే అవసరం లేదు. ఆరు నెలల కింద కూడా అడగోలుగా మాట్లాడింది, ఇక పార్టీ ఉంటుందా పోతుందా అని కూడా మాట్లాడింది. కానీ ఈ పార్టీ నేను మీకు మాటిస్తా ఉన్నా, తప్పకుండా మీకు మళ్ళీ ఒకసారి గట్టిగా చెప్తా ఉన్నా, ఇరవై నాలుగు సంవత్సరాలు మన పార్టీకి నిండింది. వచ్చే మనం వచ్చే ఏప్రిల్ ఇరవై ఏడు నాడు ఇరవై ఐదో వసంతంలోకి అడుగు పెట్టబోతా ఉన్నాం. నాకైతే బలమైన విశ్వాసం ఉంది. పార్టీ మహానాయకుడు స్థాపించిన ఈ పార్టీ ఇప్పటికే ఒక మహావృక్షంగా ఎదిగింది. కొంతమంది పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు. KCR అనే మొక్కను మొలవని అని మాట్లాడుతుండు ఒక చిట్టినాయుడు. KCR మొక్కనా? KCR మొక్క కాదు. పాలమూరు జిల్లా ఉంది కదా, అక్కడ ఊడల మర్రి అని ఒక మహావృక్షం ఉంటది. ఆ ఊడల మర్రి ఎంత గొప్పదంటే, ఇగో ఇక్కడ ఇన్ని కూసున్న గిన్ని ఊడలను తయారు చేసింది ఒక KCR. కాబట్టి KCR ను మొక్క అనుకునే సిల్లి వెధవలు కొంతమంది ఉంటారు. వాళ్ళ గురించి మనం పట్టించుకునే అక్కరే కానీ, వాళ్ళ గురించి వాళ్ళని పట్టించుకుని వాళ్ళ గురించి మాట్లాడుకుని చర్చ పెట్టుకునే అక్కరే కానీ మనకు లేదు. KCR గారు ప్రజల గుండెలో ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు మాట్లాడే మాటలతో మీరు ఒక్కసారి యాద్ చేసుకోండి. ఇరవై నాలుగేళ్లలో చాలా మంది చెప్పారు KCR ఫినిష్ చేస్తామని. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారు, KCR ఎక్కడ ఉన్నారో మీకే తెలుసు. అట్లా ఫినిష్ చేస్తాం, టీఆర్ఎస్ ను ఫినిష్ చేస్తాం, ఖతం చేస్తాం, పొడి చేస్తాం, తుడి చేస్తాం అన్న వాళ్ళందరూ ఎడవైన ఇయ్యాల ఒక్కడు కూడా లేడు హైదరాబాద్లోనే. ఈ ఏడాడున్నారో నాకు తెలియదు. అట్లాగే ఇవాళ ఎగిరెగిరి పడేటోళ్ళు, అధికారం చూసుకొని ఎగిరెగిరి పడేటోళ్ళు వాళ్ళకు కూడా అదే పరిస్థితి వస్తుంది. KCR తో పెట్టుకున్నాడు ఎవ్వడు కూడా బాగుపడలేదు. మీరు చూడండి, ఈ రోజు ఎగిరెగిరి పడుతున్న వాళ్ళకు కూడా రేపు ఏం గతి పడుతుందో మీరే చూడండి.